K Srinivas, CPM party జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు దక్షిణ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాత, ఆదర్శ నేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 39వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు పెదపాడులో నర్ర ఆంజనేయ భవనంలో నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు సుందరయ్య గారంటే ఒక ఆదర్శవంతమైన కమ్యూనిస్టు నేతగా ఇవాళ అందరికీ సుపరిచితం. ఇవాళ ప్రతిపక్ష ఇతర బూర్జువా పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ అందరూ కూడా ఆదర్శవంతంగా తీసుకునే ఒక నాయకుడిగా ఈరోజు కూడా సుందరయ్య గారు ఉన్నారు. వారు ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించడం కోసం, మరి వారు చేసిన కృషిని మననం చేసుకోవడం కోసం ప్రతి ఏటా కూడా సుందరయ్య గారు వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే పుచ్చలపల్లి సుందరయ్య గారు దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేయడమే కాకుండా ఇవాళ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా, అట్లాగే ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శిగా, అలాగే పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా, ఇక్కడ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా కూడా, అంటే పార్టీ నాయకుడిగానే కాకుండా ఒక ఆదర్శవంతమైన ప్రజానాయకుడిగా కూడా సుందరయ్య గారు పనిచేసిన పరిస్థితి ఉన్నది. మరి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు సైకిల్ వేసుకెళ్ళిన నాయకుడు ఇవాళ పుచ్చలపల్లి సుందరయ్య గారు. మరి చాలా ఆదర్శాలతో ఆయన పనిచేశారు. అయితే నేటి రాజకీయాల్లో చూస్తే సుందరయ్య గారు ఏ రాజకీయ వారసత్వాన్ని అయితే తీసుకొచ్చారో దానికి భిన్నంగా ఈరోజు డబ్బు రాజకీయాలు, అట్లాగే కుల రాజకీయాలు, మత రాజకీయాలుగా రాజకీయాలు మార్చేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజా సమస్యలు గాలికి వదిలేసి ఇవాళ అధికారమే పరమావధిగా ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగ సమస్యలు కానీ, వ్యవసాయ కార్మికుల సమస్యలు కానీ, కార్మికుల యొక్క సమస్యలు కానీ పరిష్కారం కాని పరిస్థితి ఉన్నది. మరి ఆ రోజు సుందరయ్య గారు ఏర్పాటు చేసిన సిపిఎం పార్టీ నేతృత్వంలోనే ఇవాళ ప్రజా సమస్యల మీద పెద్ద ఎత్తున భూ పోరాటాలు కానీ, కూలీ పోరాటాలు కానీ, కార్మిక పోరాటాలు కానీ, రైతాంగ పోరాటాలు కానీ ఈరోజు కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరి వారు చేసిన కృషి, ఎందుకంటే వాళ్ళ దళితుల సమస్య మీద కానీ అనేక సామాజిక ఉద్యమాల్ని వాళ్ళు పనిచేశారు, సామాజిక ఉద్యమాల్ని నిర్మించారు. ఆ సామాజిక ఉద్యమాల ద్వారానే వాళ్ళ దళితులకి సమానత్వం, అట్లాగే కుల వివక్ష నిర్మూలన కావాలని చెప్పేసి పద్ధతుల్లో కూడా వారు అనేక రూపాల్లో కృషి చేసిన పరిస్థితి ఉన్నది. అంటే సుందరయ్య గారి జీవితం అంటేనే ఒక ఆదర్శవంతమైన జీవితం, ఒక స్ఫూర్తిదాయకమైన జీవితం, మొత్తం యువతే కాదు ప్రజలందరూ కూడా అనుసరించాల్సిన జీవితం అయింది. కాబట్టి ఇవాళ వారి ఆశయ సాధన కోసం పార్టీ కార్యకర్తలందరూ కూడా, పార్టీ శ్రేణులందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. కాబట్టి నేటి రాజకీయాల్లో సుందరయ్య గారి యొక్క అవసరం, వారి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ రకంగా చూసినప్పుడు ప్రజా సమస్యల మీద పరిష్కారం చేయడం కోసం సిపిఎం పార్టీ కృషి చేస్తూ ఉన్నది. ఆ వారసత్వాన్ని, ఆ కృషిని కొనసాగించే దానికోసం కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో పార్టీని బలోపేతం చేయడం, ప్రజా ఉద్యమాల్ని బలోపేతం చేయడమే ధ్యేయంగా సిపిఎం పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు మనం సుందరయ్య గారి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈరోజు మన సీనియర్ నాయకులందరూ కూడా గరిమూలరావు గారు, అట్లాగే మన సుబ్బారావు గారు ఇద్దరు కూడా మన సుందరయ్య గారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అయితే మన శాఖ సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా మనం తర్వాత ఈరోజు కార్యక్రమాన్ని మొదలైన తర్వాత కూడా వాటన్నిటిని కూడా మనం పూర్తి చేయాలి. ఎందుకంటే మనం ప్రతి ఏటా కూడా సుందరయ్య గారి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పద్ధతుల్లోనే వారి ఆశయ సాధన కోసం మనం చేసిన కృషి, త్యాగాలు ఇవన్నింటినీ కూడా మనం మననం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను.
నొక్కమంటారా?
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.